అందరికీ నా ఛానల్కు స్వాగతం. ఇక ప్రయాగరాజులో జరిగే కుంభమేళా ఉత్సవాలు ముగియడానికి దగ్గరికి వస్తోంది. చక్కటి మెసేజ్ చదవడం జరిగింది. నాకు చాలా బాగా నచ్చింది. అందుకే మీ అందరితో కూడా షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నా. మనం వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ మెసేజ్ అంతా కూడా ఒకసారి వినండి, మనసారా చదువుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఆలస్యం చేయను. నిన్న ఉదయం ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో పుణ్యస్నాన సమయంలో చెప్పుకున్న సంకల్పమిది. అష్టదిక్కులలో జీవిస్తున్న సమస్త మానవాళికి కుంభమేళా జరిగే ఈ శుభ తరుణంలో ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించిన పుణ్యఫలం ప్రాప్తించుగాక. అబ్బా, ఎంత బాగుంది కదండి. అయిపోలేదు, ఇంకా కూడా ఉంది. ఊర్ధ్వలోకాలలో ఉన్న నా మరియు సమస్త మానవాళి యొక్క వారి వారి పితృదేవతలకు కుంభమేళా జరిగే ఈ శుభ తరుణంలో ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించిన పుణ్యఫలం ప్రాప్తించుగాక. చాలా చాలా బాగుందండి. అందుకే మీ అందరూ కూడా చక్కగా చదువుకోండి. ఇక ఊర్ధ్వలోకాల గురించి మాట్లాడిన నేను అధోలోకాలలో ఉన్న పుణ్యాత్ముల గురించి కూడా తెలుసుకుందాం, వారి గురించి కూడా మాట్లాడుకుందాం. ఆలస్యం చేయకుండా వారి గురించి కూడా మాట్లాడతాను. అధోలోకాలలో ఉన్న ప్రహ్లాదుడు, బలి వంటి దివ్యోత్తములకు కుంభమేళా జరిగే ఈ శుభ తరుణంలో ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించిన పుణ్యఫలం ప్రాప్తించుగాక. ఆహా, ఊర్ధ్వలోకాలు, అధోలోకాలు, ప్రస్తుతం మనము నివసించే ఈ లోకంలో ఉండే అందరికీ కూడా పుణ్యఫలం ప్రాప్తించుగాక అనే విషయం చాలా చాలా నచ్చింది, అందుకే వినిపించాను.
విన్నారుగా ఫ్రెండ్స్, ఈ సంకల్పం అందరికీ పనికొస్తుంది. మీరు ప్రయాగ్రాజ్లో జరిగే కుంభమేళాకు వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ సంకల్పం చెప్పుకోండి. అలాగే ఊర్ధ్వలోకాలలో ఉన్నవారికి, అధోలోకాలలో ఉన్నవారికి కూడా అందరికీ కూడా పుణ్యఫలం వచ్చేలాగా ఈ సంకల్పం ఉంది. ఓకేనా? ఇంకేముందండి, ఇక మహాశివరాత్రి రెండు రోజుల్లో రాబోతోంది. మహాశివరాత్రి మరుసటి రోజు ఆచరించే ఆ పుణ్యస్నానం ఆచరించే భాగ్యం ఎంతమందికి ఉందో అందులో మీరుండాలని కోరుకుంటున్నాను. వీలైతే అవకాశం ఉంటే తప్పకుండా వెళ్ళిరండి. అందరి తరఫున సంకల్పం చెప్పుకొని చక్కగా ఆ కుంభమేళాలో స్నానం ఆచరించి అందరికీ పుణ్యఫలం సిద్ధించేలాగా ప్రార్థించి రండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ సంకల్పం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి. వాళ్ళు కూడా చక్కగా సంకల్పం చెప్పుకుంటారు. అలాగే మరి ఇలాంటి మంచి మంచి విషయాల గురించి తెలియాలి అంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, all of you take care. Bye bye.